Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజులో పూజలు అనేది చేస్తాము. అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు చేయడం వల్ల ఎంతో అద్భుతమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. చాలామంది అడుగుతున్నారండి, వీడియోస్లో చాలా పరిహారాలు చెప్తున్నారు కదా, ఇన్ని పరిహారాల్లో ఏది చేయాలి, మేము చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాము అని మీ మనసుకే అనిపిస్తుందండి. మేము ఈ టైంలో ఈరోజు మేము పూజ చేసుకోగలుగుతాము అని మా మనసుకే తెలుస్తుంది. అలాంటప్పుడు దాని ఫలితం అనేది కూడా ఖచ్చితంగా లభిస్తుందండి. మనం ఏదైనా పరిహారం చేయాలనుకున్నప్పుడు మీరు ఆ పూజ అనేది చేసుకోగలుగుతారు. ఇప్పుడు నాకు డేట్ రాదు, ఈరోజు నేను మా ఇంట్లో చక్కగా పూజ చేసుకోగలుగుతాను అని మీకు అనిపించినప్పుడు ఈ పరిహారాల్లో ఏదైనా ఒక పరిహారాన్ని మీరు చేస్తే చాలండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అష్టమి తిథి అంటే 8 సంఖ్యతో సమానం. అష్టలక్ష్ములలో అమ్మవారు ఒక లెక్కన. అష్టమి తిథి అంటే అమ్మకు చాలా ఇష్టమండి. అటువంటి అష్టమి తిథి రోజు చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం సాధారణంగా వారాహి అమ్మవారికి సాయంత్రం పూజ చేసుకుంటాము 6 గంటల తర్వాత. కావున 6 గంటల నుండి 8 గంటల వరకు ఈ పరిహారం చేయాలి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నాయి, మేము సరిగా ఉండలేకపోతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగనే పిల్లలు మేము చెప్పిన మాట వినడం లేదు, మాకు రెస్పెక్ట్ అనేది ఇవ్వడం లేదు, మేము చెప్పినట్లు వినాలి అని అనుకునేవారు. ఇలాంటి ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా ఈ చిన్న పరిహారాన్ని చేయవచ్చండి. కొంతమంది మాకు ఇంకా ఏం జరగడం లేదు, అమ్మవారు మా మీద ఇంకా కరుణ చూపించడం లేదు అని కామెంట్ చేస్తున్నారు. వజ్రఘోషం అని జపించి మనం చాలా మిరాకిల్స్ చూసామండి. అలాంటి వారు అమ్మవారి కరుణ చూపించడం లేదు అనుకున్నవారు ఈ వజ్రఘోషం అనే నామాన్ని బ్రహ్మముహూర్త సమయంలో 108 సార్లు జపించండి. కుదిరితే 108 సార్లు రాయడానికి ప్రయత్నించండి. అమ్మవారు మన కష్టాన్ని తీర్చడానికి తప్పకుండా వస్తారండి. అష్టమి తిథి రోజు కాలభైరవుణ్ణి పూజించడం చాలా మంచిది. 6 గంటల నుండి 8 గంటల వరకు చేస్తే చాలు. మీకు కుదిరితే కాలభైరవుని గుడికి వెళితే మంచిది. శివాలయంలో కాలభైరవుని గుడి ఉంటుందండి. కాలభైరవుని దర్శించుకోండి. మీ కోరికను, మీ సమస్యను చెప్పుకున్న తర్వాత 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే చాలు.
శక్తివంతమైన మంత్రం. అష్టమి తిథి కాలభైరవుని పూజించడం చాలా విశేషం అండి. అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళు చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకొని అమ్మవారి నామాలు ఏమైనా జపించండి. తర్వాత కాలభైరవుని పూజించవచ్చు. కాలభైరవుని ఈ మంత్రాన్ని కూడా జపించండి. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. తెల్లవారేసరికి మీరు గుడ్ న్యూస్ అనేది వింటారండి. మరి శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే, ఓం కాలకాలాయ విద్మహే కాళహస్తాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాళహస్తాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. కొంతమంది పెద్ద పెద్ద మంత్రాలు చదవలేము అనుకున్న వాళ్ళు కనీసం 3 సార్లైనా జపించడానికి ట్రై చేయండి. మీరు తెల్లవారేసరికల్లా మంచి శుభవార్త అయితే వింటారు. నమ్మకంతో అందరూ ట్రై చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.